హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మేము నెల్లూరు స్పెషల్ మినుముల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాము. ఇంకా నుంచి మన ఛానల్లో ఆధ్యాత్మిక వీడియోస్తో పాటు హెల్దీ అయిన వంటకాలు కూడా చూపించబోతున్నామండి. ఈ మినుముల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇది ఎలా తయారు చేసుకోవాలో ఒక్కసారి చూసేద్దాం రండి. మీరందరూ కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడు మనం ఒక కప్పు మినుములు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కేవలం సిమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. దాంట్లో కొంచెం ఒక్క టేబుల్ స్పూన్ అంతే టేస్ట్ గురించి శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఈ రెండు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే కొంచెం మాడిపోతాయి, అంత టేస్ట్ అనిపించదు. ఇది చాలా ఫేమస్ అండి నెల్లూరులో. మా ఫ్రెండ్ ఉంటుందండి కేరళలో, నాకు తను చెప్పింది ఈ రెసిపీ. టేస్ట్ గురించి అయితే కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. మేము ట్రై చేసాము, ఇదైతే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇవి బాగా సిమ్లో వేగిపోయిన తర్వాత ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి ఇవి. ఈ కలర్ రావాలి. తర్వాత మనం మళ్ళీ ఆయిల్ వేసుకుని అవి ప్లేట్లోకి పక్కకు తీసుకున్నాక అదే ప్యాన్లో కొంచెం ధనియాలు, కొద్దిగా మెంతులు, అలాగే మనం కొంచెం దాంట్లో జీలకర్ర కూడా వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు సిమ్లో పెట్టుకునే మనం వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి మినుములు, లేకపోతే టేస్ట్ అనేది రాదు మనకి. టేస్ట్ అంతా మారిపోతుంది, ఏమి టేస్ట్ అనిపించదు. అందుకని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ధనియాలు, జీలకర్ర, మెంతులు బాగా వేగిపోయాక మనం కొన్ని మనం తీసుకున్న క్వాంటిటీకి మనం ఎంత కారం తింటామో అన్ని పచ్చిమిర్చి కూడా మనము శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నన్ను కొంతమంది ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేశారండి, మీరు వంటలు కూడా పెట్టండి, కొంచెం మీకు తెలిసిన రెసిపీస్ కూడా అని. దాని గురించే మేము మా ఛానల్లో ఇంకా నుంచి కొన్ని వంటకాలు కూడా పోస్ట్ చేయాలనుకుంటున్నాం. అందుకని లాస్ట్లో కొంచెం జస్ట్ ఒక పించ్ అండి ఆవాలు వేసాము. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే చాలా బాగుంటుంది పచ్చడి, మీరు ట్రై చేయండి. ఇవి ఏగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకున్న పచ్చిమిర్చి తీసుకుని వేసుకోవాలి. ఇవి ఒక సైడ్కి తీసుకుని మనము పక్కకు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఎప్పుడైనా సరే మనము ఏ వంట చేసేటప్పుడైనా మనం తినే ఆహారం అమృతం అవ్వాలంటే మనం చేయవలసిందల్లా నామజపం. ఏ నామజపమైనా సరేనండి, మనం మనం వంట చేసేటప్పుడు, కూరగాయలు కట్ చేసేటప్పుడు, మనం రైస్ బియ్యం కడిగేటప్పుడు మీరు నామజపం చేయండి. అది ఎంత శక్తివంతమో, మన మైండ్ ఎంత పాజిటివ్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీరు ట్రై చేయండి కావాలంటే. ఈ వేగిపోయినవన్నీ మనం ఒక పక్కకు తీసేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, కొంచెం మెను మెంతులండి. మెంతులు ఎక్కువ వేయకూడదు, ఒక జస్ట్ అండి కొంచెం వేసుకోవాలి టేస్ట్కి అంతే. లాస్ట్లో కొంచెం ఆవాలు వేసాం, ఆప్షనల్ అండి, ఆవాలు వేయాలని ఏమీ లేదు, కానీ టేస్ట్ గురించి. ఈ మిర్చి కూడా మనం ఎంత కారం తింటామో దానికి తగ్గ తీసుకోవాలండి. ఇవి కూడా సిమ్లోనే వేయించాలి. మనం ఎక్కడ కానీ కొంచెం కూడా వాటర్ యాడ్ చేయమండి దీంట్లో. మీరు దీంట్లో కావాలంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి, పచ్చిమిర్చికి బదులు. వాటర్ యాడ్ చేయకుండానే చేస్తామండి. చూడండి, సిమ్లో పెట్టుకుని నేను దోరగా వేయించుకుంటున్నాను. అలా వేగుతూ ఉండాలి. నేను ఎందుకు చెప్పానంటే మనం తినే ఆహారమే అమృతం అవుతుందని. మీరు ట్రై చేయండి. నేను చాలాసార్లు అండి నేను వేరే మాటలు మాట్లాడుతా కూరగాయలు కట్ చేసిన ఆ రోజు నేను ఫుడ్ తినేటప్పుడు నాకు కొంచెం దాని ప్రభావం అయితే చూపిస్తుందండి. డైలీ అయితే నేను కూరగాయలు వాష్ చేసే టైం నుంచి అవి కటింగ్ చేసే టైము, అది నేను వంట ప్రిపేర్ చేసే టైము, నామజపం నా నోట్లో వస్తూనే ఉంటుందండి. మనకిష్టమైన నామజపం. మీరు దత్తభక్తులైతే దత్తనామం, రామభక్తులైతే రామనామం, ఇలా మీకు నచ్చిన దైవం వెంకటేశ్వర స్వామి నామం చెప్పాలనుకుంటే వెంకటేశ్వర స్వామి నామం చెప్తూ మీరు వంట చేయండి. ఆ చేసే వంట మనకి అది తినడం ద్వారా ఎంతో ఆరోగ్యము, మానసిక ప్రశాంతత మనకు అన్నీ లభిస్తాయి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా నేను పక్కకు తీసుకుని పెట్టుకుంటున్నానండి. చూడండి, సిమ్లో ఎంత బాగా వేగినాయో ఈ పచ్చిమిర్చి. మనం పెద్ద మంట పెడితే అవి లోపలంతా వేగవండి, పచ్చివాసన వస్తాయి, అంత టేస్ట్ అనిపించదు. ఏదైనా మనం కొంచెం మిడిల్లో సిమ్లో పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. మనకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. దీంట్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను కొన్ని టమాటాలు, ఒక త్రీ టమాటాస్ తీసుకున్నానండి. కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు ఈ కాగిన ఆయిల్లో ఈ టమోటాలు అలాగే ఆ చింతపండుని వేసుకోవాలి మనము. ఇలా కట్ చేసి పెట్టుకొని చక్కగా ఒక త్రీ టమోటాస్ అయితే తీసుకున్నానండి. ఒక చిన్న కప్పు మినుములకి ఒక టీ స్పూన్ అయితే శనగపప్పు. ఇలా సిమ్లో పెట్టుకుని ఇవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు చూస్తున్నారు కదండి, కొంచెం టేస్ట్కి మనం అది కూడా దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి బాగా. ఇది వేగేటప్పుడు కూడా చాలా గుమగుమ స్మెల్ వస్తుందండి. ఎప్పుడెప్పుడు చేసేద్దామా, ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిందామా అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో టమాటాలు. ఇలా ఫ్రై అవ్వాలండి బాగా. వాటర్ అయితే ఉండకూడదు. మనం అసలు దీంట్లో వాటర్ కొంచెం కూడా యాడ్ చేయమండి. మొత్తం ఆయిల్లోనే ఇదంతా మగ్గబెట్టుకోవాలి మనము. నెల్లూరులో చాలా బాగా ఈ పచ్చడి అయితే ఫేమస్ అండి. ఇంకా కొన్ని వంటలు ఉన్నాయండి, అవి కూడా మీకు త్వరలో నేను చూపించబోతున్నాను. కొన్ని Healthy recipes అవి చూపించాలనుకుంటున్నా. కొంతమంది ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేశారండి, దానివల్ల చేయాలనుకుంటున్నాము. మీకు మా ఛానల్లో మా వీడియోస్ కానీ నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఆయిల్ చూడండి చక్కగా పైకి వస్తుంది. మనం ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక ఇదంతా బాగా చల్లారబెట్టుకుని ఏమేమి వేసుకుని మిక్సీ పట్టుకోవాలో మీకు చూపిస్తాను నేను. చూద్దాం రండి. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. నేనైతే ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్గా మనం వేయించుకున్న మినుములు, అలాగే కొంచెం లైట్గా ఒక్క స్పూను పచ్చి శనగపప్పు, ఈ రెండు కలిపి వేయించుకున్నాం కదా, ఈ రెండు మనం మిక్సీలో వేసుకోవాలి. చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత బాగున్నాయో. ఇవి మీరు ఒక్కసారి ఈ మినుముల పచ్చడి చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ అయితే చేసుకుని తింటారండి. ఎవరైనా చేసి మీకు నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఇవన్నీ తీసుకుని మిక్సీలో వేసుకున్నామండి జార్లో. ఇప్పుడు మనం దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుందామండి. రా సాల్ట్, కళ్ళు ఉప్పు. ఉప్పు చూసుకుని వేసుకోండి మీరు. అలాగే దీంట్లోనే మనం ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ కూడా సిమ్లో ఫ్రై చేసుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకున్నాము.
ఇది బరకగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మనం మెత్తగా వేయకూడదండి, కొంచెం కచ్చాపచ్చా వేసుకోవాలి. మిక్సీ ఆన్ ఆఫ్ చేసుకుంటూ వేసుకోవాలి. మీకు కారం తగినంత వేసుకోండి, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసి మన్ మళ్ళీ మనం మిక్సీ పట్టుకుందాం. ఇది ఎక్కువగా మరీ మెత్తగా పట్టుకోకండి మిక్సీ, మరీ మెత్తగా అయిపోయినా బాగోదండి. కొంచెం కచ్చపచ్చ పట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనం వెల్లుల్లి వెల్లుల్లి కూడా తగినన్ని వెల్లుల్లి వేసుకోవాలండి. పొట్టు తీసేసిన వెల్లుల్లి. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకున్నాం. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి టమాటా, దాంట్లోనే కొంచెం మనం చింతపండు కూడా యాడ్ చేసుకున్నాం. ఎక్కడ మనం దీంట్లో ఒక్క చుక్క కూడా నూ నూనె తప్పించి ఎక్కడ వాటర్ వేయలేదండి. మనం అంతా నూనెలోనే మగ్గబెట్టుకున్నాం. ఫైనల్గా పచ్చడి రెడీ.